రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం నీలోజిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా అనుముల భాస్కర్ మాట్లాడుతూ ప్రచారంలో దూసుకెళ్తున్న ఉంగరం గుర్తుకు గెలిపించాలని ఈ సందర్భంగా అనుముల భాస్కర్ కోరారు.
గ్రామ ప్రజలకు ఎల్లుండి జరగబోయే ఎలక్షన్లో నా నెంబర్ నేను అనలేదు, ఆ వాయిస్ నేను మాట్లాడలేదు. మీరు మాట్లాడిన వాళ్ళని అడగండి, నాకు సంబంధం లేదని ఎమ్మెల్యే గారు చేతులు ఎత్తేసిండ్రు. కావున దయచేసి అందరినీ వేడుకుంటున్నా, తప్పుడు హామీలను నమ్మకండి, ఒక్కసారి ఆలోచించండి, కొత్త అభ్యర్థికి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మనం 10 సంవత్సరాలు ఆయన సర్పంచ్ ఉండాలని గెలిపిస్తే, 10 సంవత్సరాలు సర్పంచ్ ఉండాలని గెలిపిస్తే ఇక్కడ 960 గజాల జాగా మెయిన్ రోడ్కు జాగా కబ్జా చేసి ఇందులో బిల్డింగ్ కడితే గ్రామస్తులందరం కలిసి దీన్ని ఆపివేయడం జరిగింది. మొన్న రీసెంట్గా కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి 2 సంవత్సరాలు అవుతుంది. వచ్చిన వెంబడే ఎలాంటి ఆర్డర్ లేకుండా నాకు ఆర్డర్ వచ్చింది, అధికారం నాది ఉంది, ఎవరేం చేస్తారని వెంబడే ఇక్కడ వర్క్ మొదలు పెట్టడం జరిగింది. పెడితే వెంబడే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళాం, మళ్ళీ కోర్టులో రిట్ పిటిషన్ వేసి దాన్ని ఆఫ్ చేయడం జరిగింది. ఎంత అన్యాయం చేస్తుండనేది ఒక్కసారి గ్రామ ప్రజలందరూ ఆలోచించాలి. మనకు ఎక్కడైతే ప్లాట్ కేటాయించిండ్రో అక్కడ కట్టుకోవాలి, లేదా నీకు నచ్చకపోతే ఉన్న ప్లాట్లలో మార్చుకో. నేను ఎవరు అద్దంటలే, గ్రామస్తులు కూడా ఎవరు అద్దంటలే. నువ్వు ఈ సిరిసిల్ల కామారెడ్డి హైవేకు మెయిన్ రోడ్కు మార్చుకొని పార్క్ ప్లేస్ను కబ్జా చేసి సుమారు 960 గజాలు కొలిపిస్తే సుమారు 960 గజాలు వెళ్ళింది. దయచేసి గ్రామ ప్రజలందరూ ఆలోచించాలి. 10 సంవత్సరాలు చేయని అభివృద్ధి ఇప్పుడు గెలిచినాక చేస్తా అంటున్నావు అంటే నీకు కనీసం ఏమనిపిస్తలేదా అని అది నీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా. యువతను మొత్తం ఖరాబ్ చేస్తూ ఉన్నావు. నీలోజిపల్లె గ్రామ ప్రజలు తల్లిదండ్రులందరూ నేను వేడుకుంటున్నా, మీ పిల్లల్ని మీరు కాపాడుకునే సమయం ఆసన్నమైంది. దయచేసి అందరూ ప్రతి ఒక్కరు ఒక్కసారి ఆలోచించి కొత్త అభ్యర్థిని ఎన్నుకోండి. ఇలాంటి కక్ష రాజకీయాలు, ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడుకుంటా చేసే రాజకీయాలు అనేవి ఈ కాలం ఉండయి. నువ్వు 15 ఏళ్ళు చేయని అభివృద్ధి నేను 5 సంవత్సరాల్లో చేసి చూపిస్తా. టెంపుల్ కట్టినా అని చెప్తాను, నీ గుండె మీద చేసుకో. టెంపుల్ నువ్వు కట్టిన హనుమాన్ టెంపుల్ మేము గ్రామ ప్రజలందరం నువ్వు సర్పంచ్ ఉంటే కూడా మేము గ్రామ ప్రజలందరం అనుకొని చందాలు ఇంటింటికి చందాలు వేసుకొని బయట అందరి దగ్గర తిరిగి తెచ్చి సుమారు 50 లక్షలతోని టెంపుల్ కంప్లీట్ చేసుకున్నాం. దాని ఇనాగ్రేషన్ కూడా నీకు రావడానికి ముఖం లేదు, నేను టెంపుల్ కట్టినా అని చెప్పుకుంటా ఉన్నావు. అది నీ విజ్ఞతకే వదిలేస్తున్నా. పోషమ్మ కాడ ఇప్పటిదాకా వీడియో కూడా తీసారు మా పిల్లలు. పోషమ్మ కాడ ఒక్కదానికి డోర్ లేదు, ఒక్క పలాస్తర్ లేదు. అక్కడికి పోయి కొబ్బరికాయ కొడదామన్నా కొట్టే పరిస్థితి లేదు. 10 ఏళ్ళు ఏం చేసినావు? 10 ఏళ్ళు ఏం చేసినావు? నేను సీసీ రోడ్డు పోసినా, నేను లైట్లు పెట్టించిన, నేను కమిటాలు తెచ్చినా అంటున్నావు. పక్కకున్న కొదురుపాకలు లేదా, పక్కకున్న వరదవెల్ల లేదా, పక్కకున్న రుద్రారం లేదా, అన్ని ఊర్లలో ఉన్నాయి. అన్ని ఊర్లలో నేను ప్రజలను మాయమాటలు చెప్పడానికి మళ్ళీ ఏదో ప్రయత్నం చేస్తున్నా ఉన్నావు, కానీ నీ మాయమాటలు ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. దయచేసి అందరూ ఒక్కసారి ఆలోచించి పెండింగ్లో ఉన్న టెంపుల్ నేను పూర్తి చేస్తా. ఇప్పుడే హామీ ఇచ్చిన అక్కడ కూడా మనం గెలిచిన తర్వాత మొట్టమొదటి పోషమ్మ టెంపుల్లే ఫస్ట్ అదే స్టార్ట్ చేసి పోషమ్మ తల్లి దీవెనతో మనం గెలుస్తున్నాం, అదే ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. నేను అంతకుముందు గతంలో వార్డు మెంబర్ ఉన్నా కూడా పోషమ్మ తల్లి టెంపుల్ కూలిపోతే కూడా దాన్ని కూడా కట్టి బాగు చేసిన. అప్పటి నుంచే నాకు అంత మంచి జరిగింది, ఇప్పుడు కూడా అంత మంచి జరుగుతుంది. మీ నీలోజిపల్లె గ్రామ ప్రజలందరి దీవెనలు నాపై ఉంచి నాపై నమ్మకంతో ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. మీ అవకాశాన్ని నమ్మకాన్ని వమ్ము చేయకుండా నా ప్రాణం అడ్డం పెట్టి అయినా కూడా ఎలాంటి అన్యాయం జరగకుండా కాపాడుతా. ఎవరు కూడా ప్రలోభాలకు భయభ్రాంతులకు గురి కాకండి, ఎవరి మాటలు నమ్మకండి. దయచేసి ఒక్కసారి ఆలోచించి మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి భారీ మెజార్టీతో గెలిపించాలి. గెలిచిన తర్వాత ఎంబడే కలెక్టర్ దగ్గరికి వెళ్తాను. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి కూర్చుంటాను. ఎలాంటి పెండింగ్ సమస్యలు ఉన్నా కూడా నాకు కూడా దీని మీద పూర్తిగా అవగాహన ఉంది. నేను గతంలో కూడా ఆడపిల్లలందరికీ పట్టాలు ప్యాకేజీలు ఇప్పించిన. నేను గెలిచిన తర్వాత వెంబడే జనవరిలో కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాను. కలెక్టర్ గారి దగ్గరికి ఆర్డీఓ గారిని అడుగుతాను. మన గ్రామ సభ పెట్టుకుందాం, గ్రామ సమస్యలన్నీ పరిష్కరించుకొని మన లెటర్ ప్యాడ్ మీద మొత్తం తయారు చేసుకొని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్దాం, మంత్రి గారి దగ్గరికి వెళ్దాం, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దాం, ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్దాం. ఎలాంటి సమస్య ఉన్న పరిష్కారానికి 100% నా కృషి చేసి 100% సాధించుకొని తీసుకొస్తా. అతను మిగతా వాళ్ళు కూడా 10 సంవత్సరాలు సర్పంచ్, 5 సంవత్సరాలు ఎంపీ చేసినారు. ఎన్నడూ చేయలేని పని ఇప్పుడు నేను గెలిచిన తర్వాత చేస్తా అంటున్నాడు. ఒక్కసారి దయచేసి గ్రామ ప్రజలందరూ ఆలోచించాలి. ఒక్కసారి ఈ టెంపుల్ అన్ని చూడండి, ఒక్క టెంపుల్కు డోర్లు లేవు, ఏ టెంపుల్కు కూడా డోర్లు లేవు. ఇక్కడ మనుషులు తిరిగే పరిస్థితి లేదు, కొబ్బరికాయ కొట్టడానికి వస్తే కూడా పోయే పరిస్థితి లేదు. ఇక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇక్కడ మనం ఒకటి పెద్ద లైట్ పెట్టినాం. ఈ లైట్ కూడా తీర్మానం ఇవ్వమంటే ఇప్పటి వరకు కూడా తీర్మానం ఇవ్వలేదు, ఎలాంటి అభివృద్ధికి సహకరించలేదు. ఇప్పుడు మళ్ళీ నేను గెలిచిన తర్వాత అన్ని చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా అంటున్నాడు. దయచేసి ఎవరు ఆయన మాయ మాటలు నమ్మద్దు, ఒక్కసారి ఆలోచించాలి. దయచేసి గ్రామ ప్రజలకు అందరికీ ఉంగరం గుర్తుపై ఓటు.